Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. వేదవతి ఇంట్లో ఉన్న తాళపత్ర గ్రంథాలని అర్చన చదివి రానున్న కాలంలో వేదవతి ఇంట్లో పెను ప్రమాదం రాబోతుంది, మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడంతో వేదవతి మనసు ఆందోళన చెందుతుంది. అప్పుడే కరెక్ట్గా ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తాడు శ్రీకర్. అమ్మ, నాన్న, బ్యాడ్ న్యూస్, నాకు ఉద్యోగం పోయింది అని అంటాడు శ్రీకర్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. పెద్దిరాజు ఇటు అర్చన తాళపత్ర గ్రంథాలు చదివింది, అప్పుడే శ్రీకర్ ఉద్యోగం పోయింది. బాబు ఎలా పోయింది అని అడుగుతాడు పెద్దిరాజు. నేను కరెక్ట్ టైంకి ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసి ఇవ్వలేకపోతున్నానని నా బదులు ఒక ఫ్రెష్ క్యాండిడేట్ని హైర్ చేసుకున్నారు, నన్ను తీసేశారు అని చెప్పి బాధగా శ్రీకర్ లోపలికి వెళ్ళిపోతాడు. వేదవతి మనసంతా ఇదేంటి ఇలా జరిగింది, ఇప్పుడే ఇలా అయ్యిందంటే రానున్న కాలంలో ఏ పెను ప్రమాదం జరుగుతుందో అని బాధపడుతుంటే నిహారిక మాత్రం వచ్చి, అత్తయ్య మీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది, ఇంత చిన్న విషయానికి భయపడతారా? మన దగ్గర ఎంత ఆస్తుంది, ఇప్పుడు శ్రీకర్ జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది, జాబ్ కాకపోతే మన బిజినెస్లో చూసుకుంటాడు, మీరు ఈ విషయంలో బాధపడకండి, ఏం కాదు అని చెప్పి ఇంకా ఇంకా అలా అజ్ఞానంలోనే వేదవతిని ఉంచుతూ ఉంటుంది నిహారిక అండ్ కృష్ణబాబు. ఇదంతా గమనిస్తూ అర్చన, లేదు ఈ విషయాన్ని ఎలా అయినా అమ్మతో చెప్పాలి, లేకపోతే ఇలాగే వేదవతి నాన్నమ్మని వీళ్ళు ఎటు ఆలోచించనివ్వకుండా చేసి పడవ మునిగిపోయే వరకు తీసుకొస్తారు, ఇప్పుడే అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి అర్చన అవని దగ్గరికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా అవని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మవారి విగ్రహం వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే సుజాత అవని దగ్గరికి వచ్చి, ఏంటవని ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. అక్క, కొద్ది రోజులంటే పర్లేదు కానీ మా అత్తింట్లో ఉండాల్సిన అమ్మవారి విగ్రహం మన ఇంట్లో ప్రతిష్ఠిస్తే అక్కడ అత్త ఇంట్లో ఎలాంటి అపార్థాలు వస్తాయో అనర్థాలు వస్తాయోనని భయంగా ఉంది అని అంటుంది అవని. వస్తే రాని, వాళ్ళకి కావాల్సిందే, వాళ్ళ తలపొగరుతోనే కదా వదులుకున్నారు, మనకెందుకు అని అంటుంది సుజాత. అలా కాదండి అని ఒక గొంతు వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అర్చన, రామ్మ అని అంటుంది అవని. అర్చన లోపలికి వస్తుంది. ఏవండి, మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. ఇవాళ ఇల్లంతా చాలా బోసిపోయింది, పూజ గది కళావిహీనమైపోయింది, అమ్మవారి విగ్రహం లేక అందరి మనసులో అలజడి నింపుకుంది. కాబట్టే అమ్మవారి గదిలో ఉన్న తాళపత్రాలను తీసి చదివించాలనుకున్నారు. సిద్ధేశ్వర స్వామి గారు అందుబాటులో లేరని నాతో చదివించారండి. నేను చదివాను. అందులో రానున్న రోజుల్లో వేదవతి గారి కుటుంబం చాలా పెద్ద ప్రమాదంలో పడబోతుందని రాసి ఉందండి. అందుకే దీనంతటికీ కారణం అమ్మవారేనని అర్థమైంది అని అంటుంది పాపం అర్చన. ఒక్కసారిగా సుజాత అండ్ అవని షాక్ అయిపోతారు. ఏంటి అలా రాసుందా అని అంటారు. వాళ్ళకి కావాల్సిందేనని అన్నాను కదా అని అంటుంది సుజాత. లేదండి, వాళ్ళకి అలా జరిగితే కుటుంబం కుటుంబమే నాశనం అయిపోతుంది. అదే ఒకవేళ నిజమైతే అప్పుడు మంచికి చెడుకి తేడా ఏంటండి? ఆవిడకి ఆ నిహారిక కృష్ణబాబు ఇద్దరు కలిసి ఎటు ఆలోచించుకోనివ్వకుండా చేశారు. కాబట్టి ఆ ఆలోచనని తీసేయాలి. అలా తీసేయాలి అంటే అవని గారు మీరే మాట్లాడాలండి అని అంటుంది అర్చన. తప్పకుండా అమ్మా, తప్పకుండా మాట్లాడతాను, ఒప్పిస్తాను, బ్రతిమాలుతాను, అమ్మవారిని తీసుకువెళ్ళమని అడుగుతాను. విన్నారో సరే సరే, లేకపోతే నేను ఏం చేయాలో అదే చేస్తాను. రేపొచ్చి ఆ విషయాన్ని ఇంటి దగ్గర మాట్లాడతానమ్మా అని చెప్పి ఇంకా అవని ధైర్యం చెప్తుంది అర్చనకి. పాపం అర్చన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అవని వేదవతి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా వేదవతి ఇంటికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. నిహారిక కృష్ణబాబు ఇద్దరు వస్తారనమాట అవని దగ్గరికి. హలో, ఏంటి నువ్వు ఇంట్లో అడుగు పెట్టావు, మళ్ళీ ఏం దోచుకోవాలని అడుగు పెట్టావు? ఇప్పటికే అమ్మవారితో సహా మా అత్తయ్య గారిని దోచుకుని వెళ్ళిపోయి నీట ముంచేశావు, ఇంకా నువ్వు ముంచడానికి ఏముంది అని అడుగుతుంది నిహారిక. ఇంకా వెంటనే చీర కొంగుని పట్టుకొని గట్టిగా నిహారిక చెంప మీద కొడుతుంది అవని. ఒక్కసారిగా నిహారిక అక్కడ వెళ్ళి పడుతుంది. కృష్ణబాబు ఏయ్ ఏంటి దౌర్జన్యం అని అడుగుతారు. ఆపండి, నేను వెళ్ళేంత వరకు మీరిద్దరూ ఒక్క మాట మాట్లాడినా పరిస్థితి ఇంతకంటే ఘోరంగా ఉంటుంది. సిగ్గులేదా ఇద్దరికీ? సిగ్గులేదా? ఏం జరుగుతుందో ఇంట్లో తెలుసుకోలేకపోతున్నారా? ఐదు ఐదు నాగులు వెంట పడ్డాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు వెళ్ళిపోయారు. పొలిమేరలో అగ్ని కంపించింది. డూప్లికేట్ అమ్మవారిని చేయించమని మీరు దిక్కుమాల సలహా ఇవ్వకపోతే అలా జరిగేదే కాదు కదా. కాదు కదా, దీనంతటికీ కారణం మీదే, ఆ పాపం మీదే అని గట్టిగా అరుస్తుంది అవని. అప్పుడే ప్రసాదరావు వేదవతి అందరూ హాల్లోకి వస్తారు. ప్రసాదరావు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా అని అడుగుతారు. రాకపోతే ఏం చేయమంటారు మావయ్య, ఏం చేయమంటారు? చూడండి, ఒకప్పుడు ఇల్లు కలకల్లాడుతూ ఉండేది. అత్తయ్య దగ్గరికి న్యాయం కోసం, నీతి కోసం, పెద్దల సమస్యల కోసం, పరిష్కారం కోసం వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు రావడం కాదు కదా, కనీసం ఇంట్లో వాళ్ళ సమస్యల్నే అత్తయ్య తీర్చలేకపోతున్నారు. కనీసం అమ్మవారిని తన తల పొగరుతో వదులుకున్నారు. అలాంటప్పుడు పర్యవసానాలు ఎలా ఉంటాయో నేను మీకు చెప్పక్కర్లేదు కదా మావయ్య. ఒకవేళ మీరు డూప్లికేట్ విగ్రహాన్ని తయారు చేయించకపోయింటే అమ్మవారు అంత పెద్ద శిక్ష వేసేదా? వేసేది కాదు కదా. అలాంటప్పుడు మీరు ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నారు అని గట్టిగా అడుగుతుంది ప్రసాదరావుని. ఇంకా వేదవతి, ఏయ్ ఏంటి ఇదొక వంకతో మా ఇంటికి వచ్చి మేము కళావిహీనంగా ఉన్నామని మమ్మల్ని దెప్పడానికి వచ్చావా అని అడుగుతుంది వేదవతి. అబ్బో, మిమ్మల్ని అనేంత స్థాయి మాకు లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, అమ్మవారిని మీరే వచ్చి తీసుకు వెళ్తేనే బాగుంటుంది, అత్తిల్లు కలకల్లాడుతుంది, వంశానికి కూడా గౌరవం దక్కుతుంది. లేదు అలా జరగకూడదు అంటే వచ్చే పెను ప్రమాదాన్ని ఆపడం కష్టం అని అంటుంది అవని. చూడు, నేనేమి పొగరుతో వదులుకోలేదు, అమ్మ నాతో రావట్లేదు కాబట్టే వదులుకున్నాను, నీతో వచ్చింది కాబట్టి నువ్వు తీసుకువెళ్ళావు, కాబట్టి ఆ అమ్మవారు నీ ఇంట్లో ఉండాలనుకుంటుంది కాబట్టి నువ్వే ఉంచుకో, నా ఇంట్లో ఉండొద్దనుకున్నప్పుడు నాకెందుకు, ఇంకొకసారి ఇక్కడికి రావద్దు, వెళ్ళిపో అని అంటుంది వేదవతి. వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, అమ్మవారు మిమ్మల్ని ఎందుకు శిక్షిస్తుందనే విషయాన్ని మీరు ఆలోచించలేనంత దిగజారిపోయారు. దీనంతటికీ అవును కరెక్టే, అమ్మవారు మిమ్మల్ని లోపలికి రానివ్వలేదు, అమ్మవారిని అందుకే మీరు తీసుకువెళ్ళలేకపోయారు, ముట్టుకోలేకపోయారు. కానీ దానికి కారణం ఏంటి? ఎందుకు ఎందుకు ఇలా అమ్మవారు చేస్తుంది? మీరేం పాపం చేశారని చేస్తుంది? నేను కనీసం పరాయి మగవాళ్ళపై కన్నెత్తి కూడా చూడని నన్ను నాకు ఎలాంటి ఎలాంటి పాపాన్ని అంటగట్టారు? ఆ విషయంలో ఒక్కసారి కూడా మీకు ఆలోచించాలనే బుద్ధి ఎవరికీ ఇక్కడ రాలేదు. కానీ మీరు మాత్రం ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. ఒక్కసారి మీ సమస్య ఏంటి, మీ తప్పేంటనేది మీరు మీరే సరిచూసుకోండి. అప్పుడు అప్పుడు వేరే వాళ్ళ గురించి మాట్లాడండి, అర్థమైందా? కానీ ఒకటి, ఈ ఇంటికి ఎలాంటి ప్రమాదం వచ్చినా చూసుకోవడానికి ఈ అవని ఉందని మాత్రం మర్చిపోకండి అని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారనమాట పాపం అవని. ఇంకా అలా వేదవతి కుప్ప కూలిపోతుంది. అత్తయ్య తన మాటలు పట్టించుకోకండి అని అంటుంది నిహారిక. ఏంటమ్మా ఏంటి ఇంకా ఇంకా అవని అంతలా చెప్పి వెళ్ళినా నువ్వు వేదవతి మనసుని చెడగొట్టాలనుకుంటున్నావా? చూడు వేద, ఎంతైనా తను చెప్పింది ముమ్మాటికి నిజం. అమ్మవారి ఇంట్లో లేకపోతే ఎన్ని అనర్థాలు జరుగుతాయని భయంగా ఉంది, కాబట్టి తెచ్చుకుందాం అని అంటారు. వద్దండి, ఒక్కసారి నేను మాటిచ్చానంటే అది అలాగే ఉంటుంది, నేనైతే వెళ్ళను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది వేదవతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమ్మవారికి మూడవ రోజు సక్సెస్ఫుల్గా పూజ చేసి నైవేద్యాన్ని సమర్పిస్తుంది అవని. ఇంకా వెంటనే సుజాతతో, అక్క నేను గుడికి వెళ్ళి వస్తాను, ఒకసారి నియమాలు అన్నీ తెలుసుకోవాలి, నాకు పెద్దగా తెలియదు కదక్క, అందుకే అని ఇంక పాపం బయలుదేరుతుంది అవని గుడికి. ఇంకా అవని గుడికి వెళ్ళేసరికి అక్కడ పంతులు గారికి జరిగిందంతా చెప్తుంది. అనుకోకుండా ఆ అమ్మవారు అన్నపూర్ణాదేవి మా ఇంటికి రావడం జరిగింది, ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదని అడిగేసరికి, చూడమ్మా నువ్వు చేస్తున్న పద్ధతి కరెక్టే, నిత్య పూజలు కైంకర్యాలు నైవేద్యాలతో అమ్మవారిని నువ్వు బహు చక్కగా చూసుకుంటున్నావు. కానీ ఒకటమ్మా, నీకు అమ్మవారు మంచి చేయడానికే నీ ఇంటికి వచ్చారనిపిస్తోంది. నీ కన్న కూతురు కనిపించట్లేదని నువ్వు మనస్తాపం చెందావు కదమ్మా, అందుకే ఈ పూజ ద్వారా ఖచ్చితంగా నీ కూతురు ఎవరో నీకు తెలుస్తుంది, నీ కూతురు మళ్ళీ నీ కళ్ళ ముందుకి తిరిగి వస్తుందమ్మా అని చెప్పి పాపం పంతులు గారు సక్సెస్ఫుల్గా చెప్పేసరికి, అమ్మ నిజంగా పంతులు గారు అదే నిజమైతే నేను ఆ అమ్మవారికి జీవితాంతం రుణపడిపోయి ఉంటానండి, జీవితాంతం రుణపడిపోయి ఉంటానని చెప్పి పాపం అలా గంట కొట్టి మా మనస్ఫూర్తిగా అక్షయ జాడ తెలియాలని నమస్కరించుకొని గుడి నుండి బయటికి వస్తుంది. పాపం అలా అవని అప్పుడే అక్కడ అర్చన కనబడుతుంది. అర్చన ఇక్కడుందేంటని చెప్పి అర్చన దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడికి నాగమ్మ అండ్ చిలకమ్మ వస్తారు. ఆ నాగమ్మ చిలకమ్మతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట అర్చన. నాగమ్మ వైపు చూస్తూ పాపం అర్చన, నాగమ్మ నువ్వు ఎందుకంత కోపంగా చూస్తున్నావో నాకు అర్థమవుతుంది. వేదవతి నాన్నమ్మ చేసిన విషయానికే కదా, అమ్మవారిని వదిలేచేసిందనే కదా. కానీ ఒకటి మాత్రం నిజం, అసలు ఎందుకు ఇలా నాన్నమ్మ చేస్తుందో నాకు అర్థం కావటం లేదు. తను ఎందుకంత గర్వంగా ప్రవర్తిస్తున్నారు, అమ్మవారిని అర్ధాంతరంగా రోడ్డు మీద ఎందుకు వదిలేసి వచ్చేశారో నిజంగా అర్థం కావటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నా రూపంని ఇలా మార్చింది ఆ అమ్మవారే. నేను అక్షయనే, కానీ అర్చనగా మా అమ్మా నాన్నల్ని కలపడానికి, మా ఇంట్లో ఉన్న సమస్యలన్నిటినీ తొలగించడానికి నేను ఇక్కడికి వచ్చాను. పరిష్కారం కోసం రూపాన్ని మార్చుకున్నాను. అలాంటప్పుడు ఈ రూపానికి అర్థం లేకుండా పోతుంది. వేదవతి నాన్నమ్మతో ఎంత మాట్లాడినా ప్రయోజనం లేకుండా పోతుంది. కాబట్టి మీరే నాకు సహాయం చేయాలి. సహాయం చేసి ఎలా అయినా మీరు నానమ్మ మనసుని మార్చాలి, అమ్మని నాన్నమ్మని దగ్గర చేయాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అదంతా విన్నా అర్చన మాటలు విన్నా అవని షాక్ అయిపోతుంది. అలా ఇంకా చూస్తూ ఉండిపోతుంది. అంటే అంటే అక్షయ అర్చన ఒకటేనా అని చెప్పి పాపం అలా షాక్లో ఉండిపోతుందనమాట అవని. ఇంకా వెంటనే పాపం అమ్మవారి వైపు చూస్తూ, అమ్మా ఈ విషయాన్ని నువ్వు నాకు చెప్పలేదు. నువ్వు నిజంగా నన్ను మా అత్తింటితో కలపడానికి, నన్ను బావని అపార్థాలు లేకుండా చేయడానికి నా బంగారు తల్లి అక్షయ రూపాన్ని మార్చావా? నిజంగా నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఇన్నాళ్ళు అర్చనగా ఆ ఇంట్లో ఉంటున్నా నా నా కన్న బిడ్డ అక్షయ ఈ విషయం తెలియగానే తన దగ్గరికి వెళ్ళి తనని మనసారా హక్ చేసుకోవాలనిపిస్తుంది. కానీ నేను అలా చేయలేను. ఎందుకంటే ఒకవేళ నేను అలా చేస్తే నువ్వు రూపం మార్చిన దానికి అవసరం లేకుండా పోతుంది, అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి ఈ నిజాన్ని నేను ఎవరితో చెప్పను, తెలిసిందని కూడా ఎవరికి చెప్పను అని చెప్పి అవని పాపం చాలా సంతోషంగా పూజ జరిగిన మూడో రోజే నాకు ఇంతటి అదృష్టాన్ని ఇచ్చావు, నేను కోరుకున్నది తీర్చావు, నాకు తెలుసమ్మా నువ్వు మా అమ్మవారివి అని చెప్పి పాపం చాలా మనస్ఫూర్తిగా కోరుకొని అక్కడి నుండి అయితే ఇంకా వెళ్ళిపోతుంది హ్యాపీగా, మనసు నిండా సంతోషం, దిగులు పోయి అవని. ఇంకా అలా అవని ఇంటికి వచ్చేస్తే పాపం అవనితో మాట్లాడుతూ ఉంటారు నరసింహ అండ్ సుజాత. నరసింహ, సుజాత నీకు ఒక విషయం తెలుసా? మన పక్క సందులో ఒక ఆవిడ ఆన్లైన్లో పచ్చళ్ళ బిజినెస్ చేస్తుందంట, చాలా క్లిక్ అయిందంట అని అంటారు. కానీ బావా వాటిలో మనకి ఎక్కువ ఎక్స్పీరియన్స్ లేదు కదా అని అంటారు. ఎందుకుండదు, ఆ నేర్చుకుంటే అదే అలవాటు అవుతుంది. ఇదిగో అవని, నీ చేతి పచ్చడి చాలా బాగుంటుంది కాబట్టి నువ్వు కూడా ఇలాంటి బిజినెస్ చేయొచ్చు కదా అని అడుగుతారు నరసింహ. అది కాదు బావా, ఎలా? కరెక్టే, జాబ్ ఎంత ట్రై చేసినా రావటం లేదు, బిజినెస్ చేయాలనిపిస్తుంది కానీ మనకి డబ్బులు ఉండాలి కదా అని అంటారు. ఎందుకు, నేనున్నాను కదా అని చెప్పి అప్పుడే అక్కడికి సత్యం వస్తాడు. ఇంకా సత్యం చూస్తారనమాట పాపం అవని. ఏంటవని, డబ్బుల గురించి ఆలోచిస్తున్నావా? నీకు బ్యాంక్లో లోన్ శాంక్షన్ అయ్యేలా నేను చేస్తాను. ఇప్పట్లో ఆడవాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళ బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి సబ్సిడీస్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి నేను నీకు ఆ విషయంలో హెల్ప్ చేస్తాను. నువ్వు హ్యాపీగా బిజినెస్ స్టార్ట్ చేయి, ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉండాలి, నీ కాళ్ళపై నువ్వు నిలబడాలి అని అంటారు. సత్య, నీ మాటలు వింటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, కానీ నీ రుణం నేను ఎలా తీర్చుకోగలను అని అంటుంది. అవని, అంత పెద్ద మాటలు మాట్లాడద్దు అని అంటారు. వెంటనే సుజాత, తీర్చుకోవచ్చు అవని, మనం సత్యకి ఒక మంచి పెళ్లి చేశామనుకో ఆ పెళ్లితో తీర్చుకోవచ్చు. సత్య ఇప్పుడు చెప్తున్నాను, నీకు మేం పెళ్లి చేస్తాం అని అంటుంది హ్యాపీగా సుజాత. వీళ్ళేంటి పెళ్లి గురించి మాట్లాడుతున్నారు? అయినా నా పెళ్ళంటూ జరిగేది అవనీతోనే కదా, అలాంటప్పుడు వీళ్ళు అవని గురించే మాట్లాడుతున్నారులే అని చెప్పి మనసులో ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట సత్య. అయితే రేపే వెళ్దాం అవని, బ్యాంక్లో లోన్ అప్లై చేద్దాం సరేనా అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయాలని స్టార్ట్ అవుతూ ఉంటారనమాట. ఇటువైపేమో వేదవతి మాత్రం అమ్మవారి విగ్రహం లేక మనస్తాపానికి గురవుతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.